దేవుని వాక్యం మనకి ఏం చేస్తుంది? బుజ్జగిస్తుందా? మనల్ని జోలపాడుతుందా? దేవుని వాక్యము మనల్ని, మన హృదయంలో ఉన్న దుష్టత్వాన్ని, మన హృదయంలో ఉన్న దురాశలను ప్రోత్సహిస్తుందా? దేవుని వాక్యం మనకున్న జీవితం, మన యొక్క స్థితిని, మన అంధకార స్థితిని బుజ్జగిస్తుందా? దేవుని వాక్యం ఏం చేస్తుందండి? దేవుని వాక్యం ఏం చేస్తుంది? దేవుని వాక్యం ఏంటే మనకి ఏం కావాలి, ఏం కలగాలి మనలో? దేవుని వాక్యం విన్నప్పుడు మన హృదయంలోని తప్పిదములు మనకు కనబడాలి, మన హృదయంలోని చెడుతనం మనకు కనపడాలి, మన హృదయంలోని పాపములు మనకు బయలుపరచబడాలి, మనకున్న అవివేకమైన అవిశ్వాసపు జీవితము అది ప్రత్యక్షపరచబడాలి. అప్పుడు మనం సరి చేసుకోగలుగుతాము. అదే దేవుని వాక్యము ప్రభు మనకిచ్చింది. దాని వలన మనం దేవునికి ఇష్టలుగా మారుతాం, దేవుని రక్షణలో జీవిస్తాం, దేవుని జీవపు మార్గంలో జీవిస్తాం, మనం దేవుని రాజ్యంలో చేరగలుగుతాం. అది తప్ప వేరేది ఎందుకండి? దేవుని వాక్యము సజీవమై బలము గలదై. సజీవం అంటే it's a living, it is the living. అది జీవము గలది, సజీవమైనది, దానికి మృతి లేదు, ఎప్పటికీ జీవించేది దేవుని వాక్యం సజీవమైనదై. దేవుని వాక్యము సజీవము గలది, జీవము గలది దేవుని వాక్యం అంటే దేవుడే దేవుని వాక్యం అంటే. ఆ సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి. ఈ లోకంలో ఎంత గొప్ప స్వర్డ్స్ ఉన్నా కానీ, ఖడ్గాలున్నా కానీ, ఎంత వాడి అయిన ఖడ్గము కంటేను వాడిగలదై దేవుని వాక్యము ఉన్నది. ప్రాణము ఆత్మ విభజిస్తుంది, మూలుగలను విభజిస్తుంది. అంటే మొత్తం డిసెక్షన్ కంప్లీట్గా మనదంతా, మన బాడీ అంతా పరిశీలన చేసేస్తుంది దేవుని వాక్యం. దూరుతుంది, విభజించేస్తుంది, పరిశీలిస్తుంది. దేవుని వాక్యం చాలా వాడిగా ఉంటుంది. హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. మన హృదయం యొక్క తలంపులు ఆలోచనలను అది శోధిస్తూ ఉంటుంది, ఎగ్జామిన్ చేస్తూ ఉంటుంది దేవుని వాక్యం. మన హృదయంలో ఉన్న మన ఆలోచనలు, మన తలంపులను శోధిస్తూ ఉంటుంది దేవుని వాక్యం. అలా అవుతుందా దేవుని వాక్యము మన హృదయంలో? లేకపోతే ఆయన వాక్యమును మనం నిర్లక్ష్య పెడుతున్నామా? నిర్లక్ష్య పెడితే రక్షణ పొందలేం. ప్రభునందు మనకున్న విశ్వాసము ఆయన నోటి నుండి వచ్చిన వాక్యమునందు కూడా ఉండాలి.
లేకపోతే పరిపూర్ణత కాదు, మనం జీవించలేము. దేవుని వాక్యం మన హృదయమును శోధించాలి. మనం దేవుని వాక్యమును ఆహ్వానించి, నన్ను పరిశీలించు ప్రభువా, నన్ను పరిశోధించు, నీకు ఆయాసకరమైనది ఏదైనా నాలో ఉన్నదా? అదే దేవుని వాక్యం చేసే పని. కాబట్టి దేవుని వాక్యము మన హృదయంలోనికి దూరి మన ఆలోచనలను శోధించేదని మనం మర్చిపోకూడదండి. మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదియు లేదు. దేవుని వాక్యమునకు దేవునికి కనబడని ఏదైనా సృష్టి, ఏదైనా ప్రదేశం ఏదీ లేదు. అంత దేవునికి కనపడుతుంది. మనం ఎవనికి లెక్క యొప్ప చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. మనం ఎవరికి లెక్క చెప్పాలి? మనము దేవునికి లెక్క చెప్పాలి. దేవునికి లెక్క అప్పచెప్పాలండి. కాబట్టి దేవుని వాక్యం మనం సరిచేస్తుంది. ఆయనకు లెక్క అప్పచెప్పినప్పుడు మనం తక్కువ రాకుండా జాగ్రత్తగా మనం దేవునికి అప్పచెప్పటానికి, ఆయన లెక్కలో మనం తక్కువ రాకుండా ఉండడానికి ఆ వాక్యం మనకు అవసరం. మనం సరి చేస్తుంది. దేవునికి లెక్కలో సరిపోయినట్టుగా ఆయన లెక్క ప్రకారం మనం ఆ వాక్యం ద్వారా మార్చబడతాం. ఇంతేనండి దేవుని వాక్యం చేసే పని. ఇంకా వేరే అన్ని అబద్ధాలు, వేరే అన్ని భ్రమపరిచే విషయాలు, వేరే అన్ని మాయమంత్రాలు ఈ లోకంలో జీవించడానికి మాత్రమే. మనం చనిపోయామంటే మన ఆత్మ ఏ మాత్రం దేవుని సన్నిధికి వెళ్ళదు. కాబట్టి దేవుని యొక్క వాక్యము మనకు చాలా ప్రాముఖ్యమైనది. దానికి మనం భయపడాలండి.